కరీంనగర్ జిల్లా గంగాధర మండలం బీసీ వెల్ఫేర్ హాస్టల్లో నిన్న ఆరు గంటల ప్రాంతంలో, సుమారు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో విద్యుత్ తీగ తెగి కింద పడి ఇద్దరు బాలులకైతే షాక్ తగిలింది. ఆ ఇద్దరు బాలులు అశ్విత్ అనే బాబుకి ఈరోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. సో ఆయన పరిస్థితి ఎట్లా ఉంది ఒకసారి తెలుసుకుందాం. బాబు, నువ్వు ఎన్ని రోజుల నుంచి చదువుతున్నావు అందులో?
సార్ సెకండ్ ఫస్ట్ ఇయర్ చదివిన సార్, సెకండ్ ఇయర్ ఇప్పుడు ప్రస్తుతం.
ఏం జరిగింది నిన్న? ఎన్ని ఎన్ని గంటలకు జరిగింది? అసలు ఏం జరిగింది?
సార్ సిక్స్ వరకు సార్ ముఖం కడుక్కు ముఖం కడుక్కున్న, బ్రష్ చేసిన, ముఖం కడుక్కుందాం అని వంగిన, వంగే వరకు అది ఏమైందో తెలియదు ఇక అప్పటి.
అంటే తీగలు ఒక తీగ తె ఒకటే తీగ తెగిందా, రెండు తీగలు తెగాయా?
ఇక తెలియదు సార్, ఇక ఒకటే తీగ తెగిందని ఒకటి సరి ఉన్నాయి సార్.
నీకేం జరిగింది? ఎక్కడెక్కడ గాయాలయ్యాయి? ఎక్కడెక్కడ షాక్ తగిలింది?
సార్ ఇక్కడ చేతికి మొత్తం తాకింది, వైర్ కొట్టింది. మళ్ళీ ఇక్కడ నడుముకి వైర్ వచ్చి మీద పడ్డది, వైర్ మీద పడ్డది.
ఓకే, అప్పుడు ఇంకా స్పృహ కోల్పోయావు నువ్వు.
అప్ప అప్పటి నుంచి ఏమైందో తెలియదు
అక్కడ వాటర్లో పడింది, అక్కడ నుంచి నువ్వు ఎట్లా బయటకు వచ్చావు?
ఎట్లా బయటకు వచ్చావు?
సార్. ఇట్లా దేవులాడుకుంటూ ఇట్లా మీదకి అనుకుంటూ వచ్చిన, ఏం పని చేయలే
అప్పుడు కాళ్ళు చేతులు ఏం పని చేయలేదు. అమ్మ మీరు చెప్పండి, బాబుకు బాబు అప్పుడు స్పృహ కోల్పోయాడు. అసలు అక్కడ మీరు ఎలాంటి స పరిస్థితులలో ఇక్కడికి హాస్పిటల్ తీసుకొచ్చారు? అక్కడ బాబు పరిస్థితి అప్పుడు ఎట్లా ఉంది?
సార్ ఎట్లా ఉంది అని అంటే, మీ బాబుకి ఇట్లా అయింది అని మేడమ్స్ ఇట్లా రండి సార్ మేడం మీరు తొందర, అంబులెన్స్ వచ్చింది, మాట్లాడట్లేదు, కాళ్ళు చేతులు ఇట్లా స్వ స్పర్శ లేదు మేడం, రండి తొందర అని అంబులెన్స్లో తీసుకుపోతున్నాం, కరీంనగర్ రండి సివిల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాం అని చెప్తే సరే సార్ వస్తున్నామని ఇక హడావిడిగా వచ్చేసి సార్. వచ్చేసరికి డైర్ మీదనే సార్లు కూడా తీసుకొచ్చారు. అంబులెన్స్లో ముగ్గురు సార్లు వచ్చారు, మేడమ్స్ వచ్చింది. తీసుకొని వచ్చేసరికి ఉన్నాడు అబ్బాయి.
అప్పుడు బాబు పరిస్థితి ఎట్లా ఉంది?
ఈ అవస్థ మీదనే ఉంది సార్, స్పర్శ లేకుండా ఇట్లా నొప్పుల మీదనే, బాగా నొప్పుల మీదనే ఉంది సార్. అంబులెన్స్లో కూడా ఒత్తిరట, అమ్మో ఈ బాబు ఇట్లా బతికిడా, ఇంత ఘోరమైంది పరిస్థితి, ఈ వైర్ ఇట్లా తెగిందంటే ఈ బాబు ఇంత గ్రేటు అని సార్లు కూడా ఆశ్చర్యపోయారు, మేడమ్స్ కూడా ఆశ్చర్యపోయింది. గ్రేట్ అమ్మా, మీ అదృష్టము మా అదృష్టము మంచిగా ఉంది, అందుకోసం ఈ బాబు బతికింది అందరికీ నయ్యమే అని సార్లు కూడా చెప్పారు. సార్లు కూడా నిన్న మాతోటే ఉన్నారు, మేడమ్స్ మాతోటే ఉంది, ప్రిన్సిపల్స్ మేడం కూడా పొద్దున్న కూడా టెన్ వరకు కూడా మాతోటే ఉన్నారు, సార్ కూడా మాతోటే ఉన్నారు. సార్ వాళ్ళు కూడా అబ్బాయికి ఫ్రూట్స్ పెట్టాలి అని జ్యూస్ కూడా తీసుకొచ్చి మాకు ఇచ్చారు. మా అబ్బాయికి తాగిపించాము. పండ్లు పొలాలు పెడితే బ్లడ్ బాగా తక్కువ ఉంది సార్, ఇక తక్కువ ఉంటే పండ్లతోటి కవర్ చేద్దామని ఆలోచన చేస్తున్నాం సార్.
బాబు ఎప్పుడు స్పృహలోకి వచ్చిండు? ఎన్ని గంటల తర్వాత మళ్ళీ మాట్లాడిండు మీతో?
ఏడు ఏడు ఇటు వరకు స్పృహకు వచ్చిండు సార్.
అంటే ఈ ఈరోజు ఉదయమా?
నీ నిన్న నిన్న అంబులెన్సు
సార్. నిన్న అంబులెన్స్
ఉదయం జరిగింది అంటే సాయంత్రం ఏడు గంటల వరకు అంటున్నారా?
స్పృహ
సార్, పొద్దుగాలనే అంబులెన్స్ రాగానే అందరు వచ్చిన కాడ వచ్చింది
పొద్దున్నే ఏడు గంటల వరకు వచ్చింది.
అంబులెన్స్లో ఏమైనా ట్రీట్మెంట్ చేసిరా?
సార్. అంతా ఇదంతా ముద్ద వారిపోతే వచ్చిర్రు చేతులు ఇట్లా రాసిర్రు అందరు.
వచ్చిరట స్పర్శ
ఆ డాక్టర్ సార్ రాసిండు మొత్తం.
డాక్టర్స్ కూడా ఒత్తిరట, వాళ్ళు కూడా అంబులెన్స్ ఉన్న వాళ్ళు బాబు నువ్వు ఇట్లా అయినావు అని వాళ్ళు కూడా ఒత్తిర్రు. మాకు అందరు సాయం చేసినట్టే ఆ దేవుడు కూడా మాకు సాయం చేసినట్టే. మీరు కూడా మా మా ఇష్టపూర్వక చర్చ.
ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నప్పుడు ఏ హాస్టల్ నుంచి ఎవరెవరు వచ్చారు, ఏం చెప్పారు వాళ్ళు?
సార్ సార్ నన్ను.
సారు ప్రిన్సిపల్ మేడం వచ్చింది, సార్ వచ్చిండు, ఇంకో సార్ వచ్చిండు, ముగ్గురు సార్లు, మేడమ్స్ నలుగురు ఉన్నారు. ఈరోజు ఈ సార్ను కూడా ఇక్కడనే ఉంచుతామమ్మా అని అంటే మాతోటి సార్లు కూడా ఉంటారు సార్.
సార్, హాస్టల్కి చెందిన హాస్టల్ నుంచి ఒక సార్ కూడా ఇక్కడే ఉన్నారు. నమస్తే, అసలు ఏం జరిగింది కొంచెం మీ మాటల్లో చెప్పండి.
ఏం లేదు సార్, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన విషయం. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా రెగ్యులర్గా వీళ్ళు వీళ్ళకు మార్నింగ్లో వాళ్ళకు రోల్ కాల్ అయిపోయిన తర్వాత స్నానాలు చేస్తారు సార్. అదే స్నానాలు చేసే మూమెంట్లో అది అన్ఎక్స్పెక్టెడ్గా వైర్లు తెగాయి. తెగబడితే ఒక ఇద్దరు పిల్లలు, అంటే వీడికి ఇంకొక అబ్బాయికి అట్లా మీద పడే వరకు కొంచెం అంత ఇంజ్యూరీ అంటే కొంచెం భయపడ్డారు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు. ఇమీడియట్లీ వన్ నాట్ ఎయిట్కు పీటీ సార్ ఫోన్ చేస్తే వన్ నాట్ ఎయిట్లో మేము అందరం లోకల్లో ఉంటాం కాబట్టి మేము అంబులెన్స్ వచ్చే వరకు మేము అందరం ప్రిన్సిపల్ మేడం మేము అందరం ఇక్కడికి వచ్చాము. వచ్చుడుతోటే హుటాహుటిన జాయిన్ చేశారు. వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేశారు. వచ్చే వరకు నన్ను అబ్బాయి గుర్తుపట్టాడు, ఆ పిల్లాడు కూడా గుర్తుపట్టాడు. ఇప్పటికైతే బై గాడ్ గ్రేస్ వాళ్ళైతే సేఫ్.
అంటే వైర్లు తెగడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది అనేది ఏమన్నా తెలిసిందా?
అది అయితే ప్రస్తుతం అయితే తెలియదు సార్. ఒకసారి ఆల్రెడీ అక్కడికి ఎస్ఐ కూడా ఎంక్వైరీ చేశాడు. నిన్న ఏఈడి కూడా వచ్చారు. ఏంటిదంటే యాక్చువల్లీ కంప్లైంట్స్ ఎన్నోసార్లు చేశారంట అది తీయాలని. ఆల్రెడీ ఓనర్ కూడా బిల్డింగ్ కట్టేటప్పుడు కూడా పర్మిషన్ తీసుకున్నాడు. డీడీ కూడా నైంటీ టూ థౌజండ్ కట్టారంట. బట్ అది ఇక అంత లేదు సార్, అది అది లేదు సార్, అది ఓన్లీ వాష్రూమ్లోకి వెళ్ళి వెళ్తున్నాయి.
అంటే బిల్డింగ్ పైనుంచే విద్యుత్ తీగలు వెళ్తున్నాయా?
యాక్చువల్లీ ప్లే ప్లే గ్రౌండ్ కూడా మాకు చాలా బాగానే ఉంది, బాగానే ఉంది. కానీ అది ఎట్లా తెగినాయో కూడా అది మీరు కూడా ఇప్పుడు అక్కడికి వెళ్తే మీరు చూడొచ్చు. ఆల్రెడీ మన అక్కడ ఉన్నారట రిపోర్టర్స్ కూడా.
మీరు హాస్టల్లో ఏం విధులు నిర్వహిస్తారు?
మేము హాస్టల్లో అంటే మేము క్లాసెస్ చెప్పుకుంటాం సార్.
క్లాసెస్ టీచర్.
క్లా నేను ఒక టీచర్ని సార్. మార్నింగ్ చిన్న పిల్లని క్లాస్ టీచర్ నేను అన్నట్టు, ఈ సారు ఈ ఈ అబ్బాయికి వేరే సార్ అనమాట. అట్లా
సో ఇప్పుడైతే ఆ బాబు కండిషన్ ఎట్లా ఉంది, వైద్యులు ఏమంటున్నారు?
ఆల్రెడీ ఈ అబ్బాయి ఒక డిశ్చార్జ్ అయిపోయారు సార్. అతనికైతే ఎటువంటి హ్యాపీగానే వెళ్ళిపోయాడు. ఆల్రెడీ స్కూల్ కూడా వచ్చాడు నిన్న, వచ్చి ఒక టూ డేస్ ఇంటికి వెళ్ళొస్తాను సార్ అని చెప్పాడు. డ్రెస్సులు తీసుకొని వెళ్ళాడు. ఈ అబ్బాయిని కూడా ఈరోజు డిశ్చార్జ్ కమ్మన్నారు. కానీ ఒకరోజు ఎందుకంటే మనం ఇంత సడన్లీ తీసుకుపోయినా బాగుండదు సార్, ఈరోజు ఉంచుకుందామని వాళ్ళ మదర్ అన్నారు. దానికి కూడా మేము సహకరిస్తామని, నేను కూడా వాళ్ళకంత ధైర్యంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ప్రిన్సిపల్ మేడం నాకు స్పెషల్గా ఇక్కడ ఉండండి సార్, ధైర్యంగా ఉంటుంది వాళ్ళకు.
వైద్యులు ఏం చెప్తున్నారు, ట్రీట్మెంట్ చేసిన వైద్యులు?
ఆల్రెడీ డిశ్చార్జ్ చేయమని చెప్పారు. ఈరోజు వెల్ వెళ్తా అంటే కొంచెం నీరసంగా ఉంది సార్, ఈరోజు ఉంటామంటే వాళ్ళ అభిప్రాయం అయితే మేము ఉంటున్నాం అంతే.
మీ పేరండి?
నా పేరు Ramesh sir. Yes sir.